ఓకే, ఇప్పుడు ఈ ఐఎన్ఎస్ ఇంపాల్ అనేటువంటిది మనకి ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అని అంటే డిఫెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. రక్షణ విభాగానికి సంబంధించినటువంటి విభాగంలో దీనికి సంబంధించి క్వశ్చన్ అడుగుతారా. సో ఇప్పుడు ఈ ఐఎన్ఎస్ ఇంపాల్ని ఇంకా ఏమని పిలుస్తారు అని అంటే yard one two seven zero six. ఏమని అంటున్నాం? Yard one two seven zero six Imphal అని చెప్పేసి కూడా పిలుస్తారు. ఇలా పిలిచినా అలా పిలిచినా ఒకటే, కానీ కామన్గా ఐఎన్ఎస్ ఇంపాల్ అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉందిరా. ఇక దీనికి సంబంధించి మూడవ ప్రాజెక్ట్లో భాగంగా ఫిఫ్టీన్ బికి సంబంధించి ఎన్నో ప్రాజెక్ట్లో భాగంగా అని అంటున్నాం? మూడవ ప్రాజెక్ట్లో భాగంగా మూడవ ప్రాజెక్ట్లో భాగంగా ఫిఫ్టీన్త్ బి ఫిఫ్టీన్ బికి సంబంధించినటువంటి స్టెల్త్ గైడెడ్ మిసైల్ డిస్ట్రాయర్గా ఇది పనిచేయబోతుందిరా. ఏమని అంటున్నాం? Stealth guided guided missile missile డిస్ట్రాయర్గా ఇది పనిచేయబోతా ఉంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఇక ఇది ఏం చేస్తుంది అని అంటే ఒకటి సర్ఫేస్ టు సర్ఫేస్ అంటే ఉపరితలం నుంచి ఉపరితలంలో ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదిస్తుంది, ఉపరితలం నుంచి మధ్యస్థాయి లక్ష్యాలను చేరి ఛేదిస్తుంది, ఇక ఉపరితలం నుంచి గగనతలంలో ఉన్నటువంటి అంశాలను కూడా ఇది ఛేదించగలుగుతుంది. సో ఇలా fifteen B stealth guided missile డిస్ట్రాయర్గా పనిచేయబోతున్నటువంటిదే ఐఎన్ఎస్ ఇంపాల్ అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుందిరా. ఇక ఇది విశాఖపట్నంకి సంబంధించినటువంటి క్లాస్ షిప్గా కూడా పనిచేయబోతుంది అని గుర్తుంచుకోండి. ఇటీవల వచ్చినటువంటి ఐఎన్ఎస్ ఇంపాల్ అనేది విశాఖపట్నం విశాఖపట్నం క్లాస్ షిప్గా పనిచేస్తుందా లేదా అని చెప్పేసి మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతారు. ఎస్, పనిచేస్తుంది అని చెప్పాలి. ఓకే, సో ఇలా ఈ క్లాస్ షిప్గా పనిచేస్తూ ఉంది విశాఖపట్నంకి సంబంధించి. అదే ఏమిటి అని అంటే ఐఎన్ఎస్ ఇంపాల్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇక దీని మీద మరొక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఐఎన్ఎస్కి సంబంధించినటువంటి యుద్ధ నౌకలకి ఇలా పేరు పెట్టబడినటువంటి ఇగో ఈ ఇంపాల్ అనేటువంటి పేరు పెట్టబడి పేరు పెట్టడం అనేది మొదటిసారి. ఏ ప్రాంతానికి సంబంధించినటువంటి మొదటిసారి అని అంటున్నాం? ఈశాన్య ప్రాంతానికి సంబంధించి, నార్త్ ఈస్ట్కి సంబంధించినటువంటి ఏ నగరానికి ఇటీవల యుద్ధ నౌకకి పేరు పెట్టడం జరిగింది అని అడుగుతారు. అడిగితే మనం చెప్పాల్సింది ఏంటంటే ఇగో ఈశాన్య ప్రాంతంలో ఉన్నటువంటి ఒక నగరమే ఇంపాల్, ఈ ఇంపాల్కి సంబంధించినటువంటి పేరునే ఐఎన్ఎస్కి పెట్టడం జరిగింది. అదే ఐఎన్ఎస్ ఇంపాల్ లేదా yard one two seven zero six Imphal అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఇది ఏమిటి అని అంటే ఫిఫ్టీన్ బికి సంబంధించి స్టెల్త్ గైడెడ్ మిసైల్ డిస్ట్రాయర్ అని అంటున్నాం. ఇగో ఈ డిస్ట్రాయర్ అనేది వివిధ రకాల టార్గెట్స్ని ఇది రీచ్ చేయగలుగుతుంది, కొట్టగలుగుతుంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. నార్త్ ఈస్ట్కి సంబంధించిన ప్రాంతంలో ఉన్నటువంటి ఒక నగరం పేరుతో వచ్చినటువంటి ఐఎన్ఎస్గా దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడిగితే కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓకే, సో ఇలా ప్రధానమైనటువంటి నగరాల పేర్లతో ఉన్నటువంటి ఐఎన్ఎస్లను గుర్తించండి అని కూడా అంటారు రా. ఇప్పుడు ఐఎన్ఎస్ ఇంపాల్ అనేటువంటిది ఒకటి మాట్లాడినాం. ఇలా ఇప్పటి వరకు ఈ ఐఎన్ఎస్ పేర్లతో ఉన్నటువంటి నౌకల్ని గుర్తించండి, యుద్ధ నౌకల్ని గుర్తించండి అని అంటారు. Very interesting question. ఇప్పుడు మీరు ఆన్సర్ చేయాలి. ఏం ఆన్సర్ చేస్తారు అని అంటే ఒక నాలుగు నగరాల పేర్లు గుర్తుంచుకోవాలి. నాలుగు నగరాల పేర్లతోటి ఐఎన్ఎస్లు ఉన్నాయి, ఇండియన్ నేవల్ షిప్స్ ఉన్నాయి. అవి ఏమిటి అని అంటే ఒకటి మనం మాట్లాడినటువంటి ఐఎన్ఎస్ ఇంపాల్ అని చెప్పేసి మాట్లాడడం జరిగిందిరా. రెండోది ఏంటి అని అంటే ఐఎన్ఎస్ విశాఖపట్నం కూడా ఉంది. సో ఈ పేర్లను గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడుగుతారు, అడిగితే మీరు చాలా సులువుగా ఆన్సర్ చేయగలగాలి. ఓకే, ఒకటి ఏమంటున్నాం, ఇంపాల్ మాట్లాడినాం, ఒకటి ఇంపాల్ మాట్లాడినాం, రెండు విశాఖపట్నం అని అంటున్నాం రా. ఐఎన్ఎస్ విశాఖ, ఐఎన్ఎస్ విశాఖపట్నం అనేటువంటిది ఇంకొకటి ఉన్నది. ఇలా నగరాల పేర్లతో ఉన్నటువంటి దాని మీద క్వశ్చన్ అడిగినప్పుడు ఈ అంశం అనేది మీకు ముఖ్యమైనటువంటి అంశంగా గుర్తించాల్సి ఉంటుంది. ఇక మరొకటి ఏంటి అని అంటే మోర్ముగావ్ అని అంటున్నాం రా. ఏమని అంటున్నాం? రెండోది, మూడోది ఐఎన్ఎస్ మోర్ముగ్రావ్, ఐఎన్ఎస్ మోర్ముగ్రా మోర్ముగావ్. ఇక నెక్స్ట్ నాలుగోది వచ్చి ఏంటి అని అంటే ఐఎన్ఎస్ సూరత్ రా. ఏమని అంటున్నాం? ఐఎన్ఎస్ సూరత్. ఇగో ఇవన్నీ నగరాల పేర్లతో ఉన్నటువంటి ఐఎన్ఎస్లు. వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ కదా, అవునా కాదా ఒకసారి చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ అవును. సో ఐఎన్ఎస్ ఇంపాల్ ఒకటి అని అంటున్నాం. ఇగో ఇది ఒకటి ఐఎన్ఎస్ ఇంపాల్, రెండు ఐఎన్ఎస్ విశాఖపట్నం, మూడు ఐఎన్ఎస్ మోర్మగావ్, నాలుగు ఐఎన్ఎస్ సూరత్. ఇవి భారతదేశంలో ఉన్నటువంటి ప్రసిద్ధ నగరాలతో అమలు చేయబడుతున్నటువంటి ఆ పేర్లను పొందినటువంటి ఇండియన్ నేవల్ షిప్స్గా మీరందరూ కూడా గుర్తించాల్సి ఉంటుంది. ఇక ఇది ప్రత్యేకంగా ఏ విభాగంలో పనిచే పనిచేయబోతుంది అని అంటే, ఇప్పుడు భారతదేశానికి ఏదైనా యుద్ధం వచ్చిందనుకో, భారతదేశానికి యుద్ధం ఓన్లీ ఫైటింగ్ ద్వారానే కాకుండా వివిధ రూపాలలో ఈ యుద్ధం రావడానికి అవకాశం ఉంటుందిరా. ఎలా? ఒకటి న్యూక్లియర్, రెండు బయోలాజికల్కి సంబంధించి, మూడు కెమికల్కి సంబంధించి. ఈ మూడు విభాగాలలో కూడా ఇది పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఏ ఏ విభాగాలు అని అంటున్నాం? ఒకటి బయోలాజికల్, రెండు కెమికల్, మూడు న్యూక్లియర్. కెమికల్, మూడు న్యూక్లియర్. ఇగో ఈ మూడు విభాగాలలో ఇది పనిచేస్తుంది, లక్ష్యాలను ఛేదిస్తుంది, ఎదుటివాడు వస్తే డిష్ డిష్ అని కాల్ చేస్తుంది. సో ఇలా ఈ డిస్ట్రాయర్ నౌకకి సంబంధించినటువంటి అంశాన్ని మీరందరూ కూడా అప్డేట్ అవ్వండి. Very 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 important, extraordinary come current affairs, నా నో డౌట్. నాకు రాస్తున్నప్పుడే అర్థమైపోతుంది ఇది ఏ లెవెల్లో ఇస్తున్నామో అని.
మీరు సీరియస్గా చెప్తున్నా, ఈ క్లాసెస్ ఒక మూడు నెలలు వినండి, CURRENT AFFAIRS మొత్తం మీ గుప్పిట్లో ఉంటుంది. ఇక ఏమున్నా మూడు నెలలకు సంబంధించిన డేటానే రిపీటెడ్ రిపీటెడ్గా వస్తుంది. ఇప్పుడు మనం పీరియాడికల్ లేబర్ ఫోర్స్ సర్వే గురించి మాట్లాడినాం, మళ్ళీ మూడు నెలలకి మళ్ళీ అప్డేట్ వస్తుంది, అప్పుడు అప్డేట్ తెలుసుకుంటాం. ఇప్పుడు నేవల్ షిప్స్ గురించి మాట్లాడుతున్నాం, నాలుగు నేవల్ షిప్స్ని ఇంట్రడ్యూస్ చేసిన, వాటి లక్ష్యాలు, అది ఎట్లా పనిచేస్తుంది, ఏంది వాటి పేర్లు, ఇవన్నీ మాట్లాడు. నెక్స్ట్ ఏదైనా వస్తే కొత్తగా ఐఎన్ఎస్ ఒక నౌక గురించి వస్తుంది, మళ్ళీ నేర్చుకుంటాం. సో ఇలా దీనికి సంబంధించినటువంటి అంశాలని మొత్తం కూడా మనం నేర్చుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. మళ్ళీ అన్ని బుక్కులు ఓపెన్ చేయండి, చదవండి. ఇవాళ ఒక అద్భుతమైన అనౌన్స్ అనౌన్స్మెంట్ వచ్చింది. త్వరలో ఒక టూ వీక్స్లో టీఎస్పీఎస్సి ప్రక్షాళన జరుగుతుంది. మళ్ళీ ఏం మెన్షన్ చేయడం జరిగింది, సీఎం గారు ఖచ్చితంగా ఇచ్చినటువంటి ఇయర్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలను మేము ఇస్తాము అని చెప్పడం జరిగింది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఇక లాస్ట్ టైం ఏదో మన కర్మ బాగాలేదు, మంచి జరగలేదు, ఈసారి మంచి జరుగుతుంది అనుకుందాం. ప్రయత్నం చేయడంలో తప్పేముంది, మళ్ళీ మనం పెట్టాల్సిందల్లా టైమే. సో ఇలా ఇదిగో ఈ అంశాన్ని మీరు అందరూ కూడా అప్డేట్ చేసుకుంటారు. అయిపోయింది అనుకుంటున్నారు, అప్పుడే అయిపోలే, ఇంకా ఉంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి అంశం, ఇది ఐఎన్ఎస్ ఇంపాల్కి సంబంధించినటువంటి అంశం.